హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel Lakshmi Manasa vlogs YouTube channel. నేను మీ మానస. సో టుడేస్ వ్లాగ్ వచ్చేసి kottimera rice అనమాట ప్రాసెస్ అయితే. సో ఇది కావాల్సిన పదార్థాలు అయితే ఇవి. అండ్ ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. ముందుగా కుక్కర్ పెట్టుకొని అందులోకి టూ టేబుల్ స్పూన్స్ అయితే ఆయిల్ ఆయిల్ వేసుకోవాలి. అందులోకి బిర్యానీకి కావాల్సిన పదార్థాలు అయితే వేసేసుకోవాలి. సో kottimera రైస్లోకి బిర్యానీలో వేసుకునే పదార్థాలన్నీ వేసుకోవచ్చు అనమాట. సో ఇలాచి, లవంగం, యాలకులు, దాల్చిన చెక్క ఇవన్నీ. సో చూస్తున్నారు కదా, ఇప్పుడైతే వాటిని వేగనివ్వాలి. సో వీడియో అయితే పోస్ట్ చేసి చాలా రోజులు అయిపోయిందండి. సో మీ అందరికీ సారీ. అండ్ ఎన్న చాలా రోజుల తర్వాత ఇవాళ అయితే వీడియో పోస్ట్ చేస్తున్నాను. సో ఎలా ఉంది అనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అండ్ అలాగే ఇప్పటివరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి. సో పక్కన బెల్ ఐకాన్ ప్రెస్ చేస్తే ఎవ్రీ నేను వీడియో పోస్ట్ చేయగానే మీకు నోటిఫికేషన్ అనేది వచ్చేస్తుంది అనమాట. సో మీరు వెంటనే చూసేయచ్చు. సో నా సో ఇప్పుడైతే ఇవైతే ఫ్రై అవుతున్నాయి. వన్ టేబుల్ స్పూన్ అల్లం పేస్ట్. కానీ రెసిపీ అయితే చాలా బాగుంటుందండి, చాలా టేస్టీగా ఉంది. అండ్ ఇంట్లో ఏమీ లేవు అనుకున్నప్పుడు కొత్తిమీర అయితే ఆల్మోస్ట్ అందరిలో ఉంటుంది కదా గార్నిష్ చేయడానికి. సో కొత్తిమీర ఉన్నప్పుడు ఇలా ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంది టేస్ట్ అయితే డిఫరెంట్గా. సో మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంది అంటారు. సో ఆనియన్స్ సన్నగా తరుక్కున్న ఆనియన్స్ అండ్ అలాగే పచ్చిమిర్చి కారానికి తగ్గట్టు అనమాట. స్పైసీ ఎక్కువ తిన్న తినేవాళ్ళైతే రెండు మూడు ఎక్స్ట్రా వేసుకున్నా పర్లేదు పచ్చిమిర్చి. సో ఇప్పుడైతే మగ్గాలి ఆనియన్స్ కూడా. నేను చాలామంది అడుగుతున్నారనమాట, వీడియో పోస్ట్ చేయట్లేదు ఏంటి, పోస్ట్ చేయట్లేదు ఏంటని మా రిలేటివ్స్ వాళ్ళందరూ ఫోన్ చేసి. సో మా అమ్మమ్మ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది అనమాట. నేను ముందు వీడియోస్లో చెప్పినట్టు అది చేతితో తెలీదు, కానీ మా అమ్మమ్మ ఉండే డిఫరెంట్ స్టైల్లో తెలీదు, టేస్ట్ అయితే ఆసమ్ వస్తుంది అనమాట. సో కానీ మా అమ్మమ్మ టేస్ట్ మా అమ్మకి అస్సలు రాలేదు, డిఫరెంట్ అనమాట. మా అమ్మ వంటలు మా అమ్మమ్మ వంటలు ఫీల్ అవుతుంది మా అమ్మ, అందుకే. సో ఇప్పుడైతే ఇందులోకి కొత్తిమీర పేస్ట్, నార్మల్ ఉత్తి కొత్తిమీర పేస్ట్ అనమాట. కొత్తిమీరలో ఏం వేయలేదు, జస్ట్ కొత్తిమీర పేస్ట్. ఒక మరి కొత్తిమీర ఎక్కువ తినము అనుకునే వాళ్ళు లైట్గా వేసుకోండి, ఆ టేస్ట్ తెలిసేటట్టు. తింటాము పర్లేదు అనుకునే వాళ్ళు ఎక్స్ట్రానే వేసుకోవచ్చు. సో వెనకాలైతే మా విష్ణు గాలి కైట్స్ చేసుకుంటున్నాడు అనమాట, మా అమ్మమ్మ వంట చేస్తుంటే పక్కన. సో ఇప్పుడైతే కొత్తిమీర అంతా మగ్గేంత వరకు ఉంచాలి. ఆ వాటర్ అన్నీ చూసారు కదా, ఆయిల్లో ఫ్రై అవుతుంది, వాటర్ అంతా ఎగిరిపోవాలి. కొత్తిమీర పచ్చివాసన అంతా పోయి ఆయిల్ టేస్ట్ అంతా పిచ్చుకోవాలన్నమాట. సో ఈలోపు మనం బియ్యాన్ని అయితే కడుక్కోవాలి. ఒక గ్లాసు బియ్యాన్ని అయితే వేసుకుంటున్నాం. ఈ రెసిపీ మీరు ఎప్పుడైనా ట్రై చేసి ఉంటే కనుక కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి మీకు ఎలా వచ్చింది అనేది. సో ఇంకా డిఫరెంట్ స్టైల్స్లో చేయొచ్చు అనేవాళ్ళు కామెంట్ బాక్స్లో కూడా కామెంట్ చేయండి. సో kottimera rice హెల్త్కి కూడా చాలా మంచిదన్నమాట. ఇదే kottimera rice స్కూల్ పిల్లలకు కూడా మెనూలో యాడ్ చేశారు. సో బర్త్డేలో స్కూల్స్లో కూడా kottimera rice పెడుతున్నారనమాట. సో ఇప్పుడైతే బియ్యం అయితే వేసేసుకున్నాం. కొత్తిమీర అంతా బియ్యానికి పట్టేలా కలుపుకొని అందులోకి ఒక గ్లాసు బియ్యానికి రెండు గ్లాసుల వాటర్ అయితే పోసుకోవాలి. చూస్తున్నారు కదా. సో ఇందులోకే తగినంత ఉప్పు వేసుకోవాలి. సో టేస్ట్కి సరిపడా ఉప్పు వేసుకోవాలి. సో ఉప్పు వేసే టైంలో వీడియో స్టాప్ అయిపోయిందనమాట. సో అందుకని ఉప్పు వేసే క్లిప్పింగ్ లేదు, సో ఏమనుకోకండి. సో టేస్ట్కి సరిపడా సాల్ట్ అయితే వేసుకోండి. సో ఇప్పుడైతే దీన్ని ప్రెషర్ పెట్టేద్దాం. సో జాతర వ్లాగ్స్ చూసారు కదండి. సో మాకైతే చాలా బాగా ఎంజాయ్ చేసాం మేమైతే. సో ఇంకా జాతర వ్లాగ్స్ ఎవరైతే చూడలేదో సో వాళ్ళైతే చూసేయండి, కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, వెళ్ళి చూడండి. చాలా అంటే చాలా బాగుంటుంది అనమాట. మా జా ఫైవ్ ఇయర్స్ తర్వాత జాతర జరుపుకున్నాం అనమాట మేమైతే, చాలా బాగా జరుపుకున్నాము. సో మీరు కూడా ఎంజాయ్ చేస్తారు వీడియోస్ చూసి, కొత్తగా ఉంటాయన్నమాట. నేనైతే ఫుల్ ఎంజాయ్ అనమాట, థ్రిల్లింగ్గా ఏం జరుగుతుంది నెక్స్ట్ ఏంటి అన్నట్టు ఉండే.
నాకైతే. సో మీకు కూడా అలాగే అనిపిస్తుంది చూడండి. అండ్ kottimera rice అయితే త్రీ విజిల్స్ వచ్చేంత వరకు ఉంచుకోవాలి. సో త్రీ విజిల్స్ అయితే అయిపోయినాయి. సో చూసారు కదా ఎలా వచ్చిందో, పర్ఫెక్ట్గా కుక్ అయిందనమాట. సో ఇలా కుక్ అయితే kottimera rice అయితే అయిపోయినట్టే. సో మీకు కూడా నచ్చిందని అనుకుంటున్నాను. సో మీరు కూడా ట్రై చేయండి, ఎలా ఉంది అనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అండ్ అలాగే ఇప్పటి వరకు మన ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేస్తే ఎవ్రీ వీడియో నోటిఫికేషన్ మీ దాకా వచ్చేస్తుంది అనమాట. So thank you for watching.